Audio Jungle.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః
సెల్లు అంత దూరం ఎందుకు పోలీసు వెనక్కి రా.
సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామిందివరస్యామోహయార్తో జనార్దన ఆపాదనమధర్తారం ధాతారం సర్వసంపదాం లోకామామ్యహం సర్వమంగ. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఏకద బ్రాహ్మణుపహారతే ఏకదైవ యజమాన ఆయుష్ఠేదో దదాతి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. విఘ్నేశ్వర సుప్రీతో సుప్రసన్న వరదో భవతో. కమిషనర్ గారు అందరూ తీసుకోండి రండి. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. విఘ్నేశ్వర సుప్రీతో సుప్రసన్న వరదో భవతో. సర్వ విఘ్న వినాశిన్యాయ నమః. రమను ఆ దండపెట్టాలి.
Right sir.
మామిళ్ళపల్లిలో అలాగే ఉండాలి, ఇక్కడున్న రామయ్య పంతులపల్లిలో కూడా అలాగే ఉండాలని ప్రతినిత్యం మాకు చెబుతూ దానికోసం ఎన్నో నిధులు తీసుకురావటంలో కూడా మాకు సహకరిస్తూ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న కమలాపురం శాసనసభ్యులు పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సార్ అందరికీ నమస్కారం. ఏమ్మా బాగున్నారా? ఈరోజు రోడ్డు ఓపెనింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి Kadapa municipal commissioner Manoj గారికి, అడిషనల్ కమిషనర్ రాకేష్ గారికి, ఈ వార్డు కార్పొరేటర్ మాధవక్క గారికి, డిఈ గారికి, ఈ గారికి, మోహన్ అన్నకు, ఈ గ్రామ ప్రజలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి సీకే దిన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు అంటే ఇంతకుముందు ఎలక్షన్స్కి వచ్చినప్పుడు, ప్రచారానికి వచ్చినప్పుడు మాకు కావాలా ఈ రోడ్డు అని చెప్పి అడగడం జరిగింది. అంతకుముందు చెప్పి లాస్ట్ మూమెంట్లో వేయించలేకపోయినాం. గత 5 ఏళ్ళలో అది పూర్తి కాలేకపోయింది. అంటే వస్తూనే ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఇంత చిన్న ఊరికి 30 పెడుతున్నారు, మాకు ఇంకా ఆడ కూడా 10 కూడా పెట్టలేదే అని చెప్పి అడిగినా కూడా మాట చెప్పినాం కదా అని చెప్పేసి ఇక్కడికి 30 లక్షలు పెట్టి ఈ ఊరికి రోడ్డు వేయడం జరుగుతుంది. ఎన్క్యాప్ కింద 30 లక్షల రూపాయల రోడ్డు ఈ ఊరికి వేయడం జరుగుతూ ఉంది. అలాగే వీడికి వచ్చినప్పుడు ఇంకొంచెం ఎలక్ట్రికల్ లైట్స్ కావాలా నైట్ టైం అని చెప్పి అడుగున్నారు. అవి కూడా తొందరలోనే కమిషనర్ గారు చేయిస్తామని చెప్పి అందరి ముందు చెప్పారు కాబట్టి తప్పకుండా అవి కూడా జరుగుతాయని కూడా తెలియజేస్తాం. మోటార్ రిపేర్ ఒకటి ఉంది, అది కూడా చేపిస్తా అని చెప్పారు. మీరు అడిగినవన్నీ ఊర్లో అవసరం అన్నవన్నీ కూడా చేపిస్తామని, పూర్తిగా ఈ ఊరికి ఏం కావాలో అన్ని రకాలుగా కూడా చేపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మేము కమిషనర్ గారికి పదే పదే చెప్పింది ఏమేనంటే, కార్పొరేషన్లో బలవంతంగా కలిపినారు ఈ ఊర్లన్నీ, కార్పొరేషన్లో భాగంగా ఇస్తారు. ఇంత పెద్ద ఏరియాకు అదే ఫండ్స్ ఇస్తారు. అలా కాకుండా మేమేమి ఎక్కువ హైబ్రిడ్ మొత్తం అన్నీ కూడా మాకు అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళకి చేసినట్టు చేయొద్దు, కానీ బేసిక్ నెసెసిటీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో రోడ్లు, డ్రైన్లు, డ్రింకింగ్ వాటర్ మాత్రం 100% పూర్తి చేయండి అని చెప్పి కమిషనర్ గారిని 10 సార్లు కోరాం. ఆయన కూడా ఈ మధ్య కాలంలో దాంట్లో భాగంగానే జనరల్ ఫండ్స్ కింద 80 ల్యాక్స్ వరకు, 88 ల్యాక్స్ వరకు ఇచ్చారు. అట్లే 15th ఫైనాన్స్లో కూడా 1,22,00,000 కార్పొరేషన్ ఏరియాలో 2,40,00,000తో ఈ పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే కలెక్టర్ గారు కూడా మొన్న డిఎంఎఫ్ కింద సబ్మిట్ చేసాం, తొందరలో అవి వస్తే కూడా అవంగో 2 కోట్లు, దగ్గర దగ్గర 4.5 కోట్ల రూపాయల పనులు కార్పొరేషన్ ఏరియాలో ఈ 3.5 వార్డులలో, 4 వార్డులలో చేయడం జరుగుతూ ఉంటుంది. సాధ్యమైనన్ని ఫండ్స్ అంటే ఇంకా మళ్ళీ పైన అడుగున్నాం, అవి వచ్చినప్పుడు అదనంగా చేస్తాం. ఇవన్నీ దేనికి, ఇవన్నీ ఇచ్చినా కూడా సరిపోవు. టోటల్ రిక్వైర్మెంట్ ఇప్పుడే మన ఇంజనీర్ సార్ చెప్తూ 20 కోట్ల వరకు ఉంటుంది సార్ అని. 20 కోట్లు కాదు సార్, డ్రైన్స్ నాకు ఎక్కువ ఏమొద్దు, డ్రైన్స్, డ్రింకింగ్ వాటర్ లైను, రోడ్లు వేయాలంటే దగ్గర దగ్గర 30 నుంచి 40 కోట్ల వరకు ఇక్కడ ఏరియాలో అవుతుంది. కానీ మీరు 20 కోట్లతో పని చేయించినా కూడా మేము ఆనందంగా పడతామని చెప్పేసి మీకు మరీ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా పనిష అన్నీ ఒకటేసారి చేయలేరు కాబట్టి మీరు ఎస్టిమేట్లు వేసి ఎంత తొందరగా చేపిస్తే అంత మంచిదని చెప్పి కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మన కూటమి ప్రభుత్వం ధ్యేయం ఒకటే, అభివృద్ధి జరగాలి, సంక్షేమం జరగాలి, ప్రజలు ఆనందంగా ఉండాలి. ఒకరు ఇద్దరు కాదు లబ్ధి పొందేది, ఊరందరూ కలిసి లబ్ధి పొందాలి. ఏదన్నా మేలు జరిగితే ఊరికి జరగాలి. ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుందని నమ్మిన వాళ్ళం. దాంతోపాటు ఇండివిజువల్గా కూడా ప్రతి ఒక్కరిని అభివృద్ధి చేయడానికి కూడా చాలా ప్రోగ్రామ్స్ పెట్టున్నారు. సంక్షేమంతో పాటు P4 కార్యక్రమాలు కూడా పెట్టున్నారు, అవి కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే దారిద్ర్య దిగువన ఉన్న వాళ్ళందరినీ కూడా అది పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి ఒక ప్రత్యేక కార్యక్రమంతో అవి కూడా చేస్తుంది కూటమి ప్రభుత్వం.
ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా కొద్దిమంది అంటే ఓటమిని ఇంత దారుణంగా ఓడిపోయామనే దాన్ని జీర్ణించుకోలేక చెత్త మాటలు వేసుకుని నోట్లోకి వచ్చి ఏది నోరు పడితే మాట్లాడకుండా ఇది చేయలే అది చేయలే అది చేయలే అని ఎదురుగా వచ్చినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు అడగాలి మీరు అందరూ కూడా, మీరు ఈ రోడ్డు వేసినారా ఇన్ని రోజులుగా ఎప్పుడైనా కూడా, మీరు సంక్షేమం తల్లికి వందనం వాళ్ళు చెప్పినట్టు ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానారా లేదా అని అడగాల. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలా. దీపం పథకం కింద చెప్పినవి చేసినారు. పెన్షన్లు ఒకటేసారి 4,000 3,000 ఉన్నదని 1,000 రూపాయలు టకాని పెంచినారు. సంవత్సరానికి 200 పెంచాల, ఒకటేసారి పెంచినారు. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం చెప్పినట్టు చేసింది. అలాగే ఇక్కడ భూములు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ భూములు ఉన్న వాళ్ళకి వస్తుందా అన్నదాత సుఖీభవ వస్తుందా? కార్పొరేషన్ ఏరియాలో కూడా వస్తుంది, అది కూడా పడుతుంది త్వరలోనే. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఎప్పుడు వస్తే దానికి అనుసరించి మనది కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అది కూడా వస్తాయి. చెప్పిన సంక్షేమ పథకాలు అన్నీ చేస్తూ చెప్పనటువంటి ఇవి కూడా కొన్ని ఎక్స్ట్రా చేస్తూ డెవలప్మెంట్ కూడా ఎక్స్ట్రా చేస్తూ ఎక్కడెక్కడ రోడ్లు గుంత ముందు గుంతలు పోయిన ఎంత దారుణంగా ఉండేవో అవన్నీ గుంతలు పూడ్చడం జరిగింది. ఇంకా ఈ సంవత్సరం ఎందుకు ఇంకా కొంచెం స్లోగా ఉన్నాము అనుకున్న దానికనంటే వాళ్ళు చేసిన పాపాలు వెంటాడుతున్నాయి కాబట్టి అవి సరిదిద్దడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక సంవత్సరంగా కొంచెం స్లో అయింది. కానీ ఈ సంవత్సరం నుంచి డెవలప్మెంట్ పరుగులెడుతుంది, సంక్షేమ పథకాలు అన్నీ కూడా పూర్తిగా కూటమి ప్రభుత్వం అందరికీ అందిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ డెవలప్మెంట్ మీరు ఇంకా మళ్ళీ ఒకసారి వస్తాను ప్రోగ్రామ్ దీనికి వచ్చింది రోడ్ ఓపెనింగ్కి. ఈసారి వచ్చినప్పుడు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఇండివిజువల్గా ఏం సమస్యలు ఉన్నాయో కూడా ప్రతి ఒక్కరి దగ్గర కూడా నేను తీసుకొని అవన్నీ సాల్వ్ చేయడానికి కూడా, ఎందుకంటే మనకి చెప్పిన వెంటనే అడిగిన వెంటనే అవన్నీ కూడా రెస్పాండ్ అయ్యి తొందరలో సాల్వ్ చేసేటువంటి ఆఫీసర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళ సహకారంతో మనం మన ఊర్లో ఏ సమస్యలు లేకుండా చేసుకుంటామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. మరొక్కసారి ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు నాకు సాదర స్వాగతం పలికిన రాయల పంతులపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు
మీరే అడ్డం ఉన్నారు వెనకాల.
ఎన్క్యాప్ ఫండ్స్ అంటే మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పొల్యూషన్ తగ్గించాలనే ఉద్దేశంతో మనకి ఇచ్చినటువంటి నిధులు అన్నమాట. వేయడం కోసము ఉపయోగించబోతున్నాం. దానికి గాను ఇప్పుడు గౌరవ వేయించాము అని చెప్పుకోవాలి. మనకి కార్పొరేషన్ లో విలీనం అయిన తర్వాత చాలా విలేజెస్ ఎంతగానో వెనుకబడిపోయి ఉన్నాయని ఎమ్మెల్యే గారు ఎప్పుడు చెప్తూనే ఉంటారు. వాటి మీద ఎప్పుడు కూడా సార్ యొక్క ఇన్సిస్టెన్స్ ఉంటుంది, మనం ఇంకా ఎక్కువ చేయాలి విలేజ్ లోనే కాదు జనరల్ ఫండ్స్ లో నుంచి కూడా మనము ఏదో ఒక విధంగా రోడ్లు కానీ డ్రైన్స్ కానీ వేసుకుంటూ రావాలని కూడా వచ్చిన దగ్గర నుంచి కూడా సార్ ఎప్పుడూ గైడెన్స్ ఇస్తూనే ఉంటారు. సార్ యొక్క ప్రపోజల్స్ ప్రజల నుంచి ఏ వచ్చినా సరే వెంటనే వాటిని చెప్పడమే కాకుండా వాటిని ఫాలో అప్ చేస్తూ అయిందా అని దాని మీద రిపీటెడ్ గా అడుగుతూ కూడా మమ్మల్ని కూడా బాగా పరిగెట్టిస్తూ ఉంటారు. దానివల్ల కూడా ఇంకా ముందరకు వెళ్ళే కొద్దీ ఇందాక అడిషనల్ కమిషనర్ గారు చెప్పినట్లు సుమారు 90 లక్షలకు గాను జనరల్ ఫండ్స్ నుంచి కూడా టెండర్ స్టేజ్ లోను కొన్ని అగ్రిమెంట్ స్టేజ్ లో కూడా ఉన్నాయి. అవన్నీ కూడా పనులు మొదలవుతాయి. అదేవిధంగా ఫైనాన్స్ కమిషన్ ఇచ్చే నిధుల్లో నుంచి కూడా 1.2 కోట్ల నిధులు కూడా రోడ్లు డ్రైన్స్ గాను ఆల్రెడీ మనం అప్రూవల్ ఇచ్చి ఉన్నాము. అవన్నీ కూడా మీరందరూ మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళినటువంటి రిక్వైర్మెంట్స్, మా దగ్గర తీసుకొచ్చిన రిక్వైర్మెంట్స్ అన్నింటినీ తీసుకుని వాటిని ప్రయారిటీగా పెట్టుకొని చేసిన వర్క్సే. సో వీటన్నిటిలోనూ ఇవన్నీ కూడా ఈ రోజు ఫీల్డ్ మీదకి గ్రౌండ్ అవ్వడానికి కానీ, ఎమ్మెల్యే గారి తరఫున ఇక్కడ ఇన్ఛార్జెస్ కానీ, అదేవిధంగా లోకల్ కార్పొరేటర్ గారు కానీ, అండ్ కార్యాలయ సిబ్బంది అందరూ కూడా, కార్పొరేషన్ సిబ్బంది అందరూ కూడా ఎంతగానో దీంట్లో ఎఫర్ట్ పెట్టారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాంటి వర్క్స్ ముందు ముందు వెళ్తూ ఉండే కొద్దీ ఇంకా చాలా వర్క్స్ అన్నింటినీ ముందు తీసుకొని వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఇందాక వచ్చినప్పుడు ఇక్కడ చెప్పారు మనకి కార్పొరేటర్ గారు, ఇక్కడ లైటింగ్ కొంచెం ప్రాబ్లంగా ఉంది ఈ మెయిన్ రోడ్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్క్యాప్ నిధుల కింద 30 లక్షల రూపాయలు మా డివిజన్కి ఇవ్వడం జరిగింది కార్పొరేషన్ తరపున. అందుకు గాను 49వ డివిజన్కి సంబంధించి రాయపంతులపల్లె గ్రామానికి సీసీ రోడ్ అనేది శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ వాళ్ళ విన్నపం మేరకు చాలా దినాల నుంచి ఇక్కడ సీసీ రోడ్డు వేయించండమ్మా అని వాళ్ళు కోరుతూ ఉన్నారు. ప్రజలంతా కూడా ఇక్కడ వర్షాలు వచ్చినా కానీ చాలా ఇబ్బందులతో గుంతలమయంగా ఉంది రోడ్డు అంతా కూడా. వాహనదారులు వచ్చేటప్పుడు కూడా చాలా యాక్సిడెంట్ అవుతూ ఉన్నాయమ్మా, ఖచ్చితంగా వేపియండి చాలా రోజుల నుంచి వాళ్ళు అడగడం జరుగుతూ ఉంది. అందుకను ఈరోజు 30 లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేసి ఈ నిధులను ఈరోజు సీసీ రోడ్డుకు మేము ఈరోజు సద్వినియోగం చేసేలాగా ఈరోజు ఓపెనింగ్ కార్యక్రమం అనేది ఏర్పాటు చేసుకొని ఈరోజు మా ఎమ్మెల్యే గారు పుత్తా చైతన్య గారు కూడా ఇక్కడికి చేయడం జరిగింది. వారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ గ్రామానికి సంబంధించి చాలా రోజుల నుంచి వాళ్ళు లైట్స్ అనేది కూడా లేవు. రాత్రిపూట ఇక్కడ ప్రయాణం చేసే వాళ్ళు ఎక్కడికి రావాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉంది అని చెప్పేసి ఆడవారు, పిల్లలు చాలా మంది స్కూల్ నుంచి రావాలన్నా చిన్న బిడ్డలు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారనేసి వాళ్ళు అడగడం జరిగింది. ఈరోజు మా ఎమ్మెల్యే గారికి కూడా మేము ఈ విషయం తెలియజేయడం జరిగింది. అలాగే మా కమిషనర్ గారికి కూడా మేము చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ వాళ్ళందరూ కూడా లైట్స్ అనేది ఏర్పాటు చేస్తాము, మొత్తం అంతా లైన్లు తీసుకొచ్చి అని చెప్పేసి త్వరలోనే ఏర్పాటు చేస్తామనేసి హామీ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారు. అలాగే ఇక్కడ వాటర్ సదుపాయానికి సంబంధించి బోర్ ఒకటి రిపేర్లో ఉండడం వల్ల వారికి నీటి సమస్య కూడా కొద్దిగా ఉందని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. ప్రజానికం అంతా కూడా, సోదర సోదరీమణులందరూ కూడా దానికి సంబంధించి ఈరోజు ఆ మొత్తానికి బోర్ అనేది రిపేర్ చేసే కార్యక్రమం కూడా రేపే చేస్తాము. త్వరలోనే రిపేర్ చేసి వారికి నీటి సదుపాయం అనేది అందిస్తామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. నా డివిజన్కి సంబంధించి విడుదలైన నిధులను ఈరోజు మా గ్రామస్తులకు, మా ప్రజానీకానికి ఈ రకంగా నేను సద్వినియోగపరిచేలాగా వాళ్ళందరికీ ఈ రోడ్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందుకు మా ప్రజలందరూ కూడా చాలా హర్షధ్వానాలతో హర్షిస్తున్నారు. ఇక మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి, మా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా రోడ్స్ కానివ్వండి, డ్రైనేజీ సిస్టమ్ కానివ్వండి, వాటర్ సిస్టమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళేలాగా ఆయన ఆకాంక్షిస్తూ ఈరోజు బాబు గారు కానీ మా లోకేష్ అన్న గారి సారథ్యంలో మరి సూపర్ 6 పథకాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అమలు చేస్తూ మేము ఈ సంవత్సరం కాలం నుంచి ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఆల్మోస్ట్ సగం పైన పథకాలు కూడా ఈ సంవత్సరంలోపే మేము ఏర్పాటు చేయడం జరిగింది మా ప్రభుత్వము. అలాగే ఇక్కడ ఆడవారికి అందరికీ కూడా ఈరోజు చాలా సంతోషంగా అందరూ చెప్పినారు. వాళ్ళందరికీ కూడా మరి గ్యాస్ సిలిండర్లు అందినాయక్క అని చెప్పేసి మా ప్రజానీకం అందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక అంతేకాకుండా ఇంకా ఇంకా చాలా సంతోషంగా బిడ్డలందరూ కూడా ఈరోజు తల్లికి వందనం పథకం కింద మొత్తం మన కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లికి వందనం పథకం కింద అందరికీ కూడా డబ్బు రావడం, 13,000 చొప్పున ఒక్కొక్కరికి నలుగురు 5 మంది బిడ్డలకు కూడా ఇక్కడ డబ్బులు అందడం చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పేసి వాళ్ళందరూ హర్షధ్వానాలతో మమ్మల్ని ఆహ్వానపరిచి చాలా సంతోషంగా వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు ప్రజలంతా కూడా. ఇది మా ప్రభుత్వము ముందుకు వెళ్తూ ఉన్న క్రియలో మేము చేసే మంచి పనుల్లో భాగంగా, అంతేకాకుండా ఈరోజు ఫ్రీ బస్సు సౌకర్యం కూడా కల్పిస్తామనేసి బాబు గారు హామీ ఇచ్చారు. మరి వచ్చే నెల ఆగస్టులో కూడా అవి కూడా సక్రమంగా సద్వినియోగపరిచేలాగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతా ఉందమ్మా అని చెప్పేసి వికలాంగులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మాతో చెప్పడం చాలా సంతోషంగా ఉంది. పెన్షన్ కూడా మరి 2000 రూపాయలు ఒకేసారి 4000 రూపాయలు చేసిన ఘనత మా బాబు గారికే దక్కుతుందని మేము చాలా సంతోషంగా గర్వంగా చెప్పుకుంటున్నాను. మా ఎన్డీఏ ప్రభుత్వం, మా తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలతో మేము చెప్పిన ప్రతి ఒక్క హామీ, ప్రతి ఒక్క పథకము అమలు జరిపేలాగా ముందుకెళ్తామనేసి నేను తెలియపరుస్తున్నాను. అలాగే అన్నదాత సుఖీభవ తరపున కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కూడా మరి రైతన్నలకు అందినాయని చెప్పేసి వాళ్ళు సంతోషంగా వ్యక్తం చేస్తా ఉన్నారు ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి మా డివిజన్ ప్రజానీకం అందరూ కూడా సాదరంగా మమ్మల్ని ఆహ్వానించినారు. మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఇది మళ్ళీ రోడ్డు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వస్తానని చెప్పేసి నా ప్రజలకందరికి కూడా నేను హామీ ఇచ్చాను. త్వరలోనే ఈ రోడ్డు పూర్తి చేసేసి నా ప్రజలకు అంకితం చేస్తాను. Thank you, ధన్యవాదాలు.